ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం హం హనుమతే నమః. సుందరకాండలోని శ్లోకాల యొక్క అర్థాలు, వాటి యొక్క పారాయణము తెలుసుకుంటూ ఉన్నాం. ఇప్పటి వరకు 21 శ్లోకాలు అయినవి. వీటిలో మహేంద్రగిరి యొక్క పర్వతం పరిస్థితి ఎలా ఉంది, హనుమంతుడు లంకకు ప్రయాణం చేయడానికి సిద్ధమవుతూ ఉన్నారు. అదే క్రమంలో ఇంకొన్ని శ్లోకాలు కూడా మహేంద్రగిరి దాని చుట్టుపక్కల ఉన్న పరిస్థితులు ఎలా మారుతూ ఉన్నాయి అనేది వివరంగా చెప్పడం జరుగుతుంది. అత్యంత బలవంతుడు, శక్తివంతుడైన హనుమంతుడు మహేంద్రగిరి పర్వతంపై నుంచి సముద్ర లంఘనాన్ని చేసేటప్పుడు ఉన్నటువంటి పరిస్థితులను ఈ శ్లోకాలు వివరంగా తెలియజెప్తున్నాయి. భిద్యతేయం గిరిః భూతైరితి మత్వా తపస్వినః త్రస్థా విద్యాధరా తస్మాదుత్పేతుః శ్రీగణైః సహ. అనగా విద్యాధరులు అనే ఉపదేవతలు ఉన్నారు. ఇంగ్లీష్లో మనం డెమిగాడ్స్ అంటాం. వీరికి ఆకాశంలో ఎగిరేటటువంటి శక్తి, వారి యొక్క శరీరాన్ని పెద్దగా పెంచుకోవడం, చిన్నగా చేసుకోవడం, ఆకాశం నుంచి పుష్పవర్షాన్ని కురిపించడం వంటి శక్తులు కలిగి ఉంటారు. వీరు ఆ మహేంద్రగిరి పర్వతం పైన ఉంటూ ఉన్నారు. వీరందరికీ కూడా హనుమంతుడు తన కాళ్ళు చేతులతో ఎప్పుడైతే పర్వతాన్ని గట్టిగా నొక్కిపెట్టారో వెంటనే పంచభూతాల చేత ఈ పర్వతం పగలగొట్టబడుతుందేమో అని తలచి విద్యాధరులు తమ భార్యలతో కలిసి ఆ పర్వతం నుంచి రయ్యమని ఆకాశంలోనికి ఎగిరిపోయారు. ఈ విద్యాధరుల గురించి తర్వాత 3 శ్లోకాలు కూడా వరుసగా చదువుకుందాం. 23, 24, 25. పానభూమిగతం హిత్వా హైమమాసవభాసజం పాత్రాణి చ మహర్హాణి కరకాంచ హిరణ్మయాన్ లేహ్యాను చ వాచ్యాన్ భక్ష్యాన్ మాంసాని వివిధాని చ అర్షభాని చ చర్మాణి ఖడ్గాంచ కనకత్సరున్ కృతకంఠ గుణాక్షీబ రక్తమాల్యానులేపన రక్తాక్ష రక్త పుష్కరాక్ష గగనం ప్రతిపేదితే. ఇంకా ఈ విద్యాధరుల పరిస్థితి ఎలా ఉందయ్యా అనేది ఈ 3 శ్లోకాలలో వాల్మీకి గారు వివరంగా చెప్పారు. ఆ విద్యాధరులు ఈ మహేంద్రగిరి పర్వతంలో వాళ్ళ యొక్క పానశాలలు, దాంట్లో సురాపానం చేస్తూ ఉన్నారు. దేంట్లోనయ్యా అంటే స్వర్ణ మణి ఖచ్చితమైన పాత్రలలో, ఇంకా అత్యంత విలువైన పాత్రలలో, ఇంకా ఆ పాత్రలో విలువైన లేహ్యాలు ఉన్నాయి, తినడానికి తినుబండారాలు ఉన్నాయి, వాటిని భక్ష్యాలు అంటాం. అంతేకాకుండా మాంసాహార పదార్థాలు ఉన్నాయి. వీటన్నింటినీ వదిలిపెట్టి ఒక్కసారిగా వీళ్ళు ఆకాశంలోకి వచ్చేసారు. వచ్చేటప్పుడు వాళ్ళ యొక్క బంగారు కత్తులను కానీ డాలులను కానీ అక్కడే వదిలిపెట్టేశారు. ఇక ఆడవాళ్ళైతే మంచి కంఠహారాలు, ఎర్రని గంధమాల్యాదులు ధరించి ఉన్నారు. వాళ్ళు మద్యపానం చేయటం వల్ల వాళ్ళ కళ్ళన్నీ కూడా ఎర్రగా అయ్యి విశాలమైన నేత్రాలతో ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఎగిసి ఆకాశానికి చేరుకున్నారు. అంటే వీళ్ళందరికీ ఏం జరుగుతుందో తెలియలేదు. 26వ శ్లోకం. హరనూపుర కేయూర పారిహర్యాధరాస్త్రియ విస్మిత సస్మితాస్తస్తు రాకాశే రమణైస్సహ. ఈ విద్యాధర వనితలు ఎలా ఉన్నారయ్యా అంటే చక్కటి కంఠహారాలు అంటే నెక్లెస్లు, యాంక్లెట్స్ అందెలు, భుజకీర్తులు భుజాలకు ధరించినటువంటి బంగారు ఆభరణాలు, చేతులకు మురుగులు ధరించిన విద్యాధర వనితలు విస్మయం చెందారంట. ఏం జరుగుతుంది ఇక్కడ అని చిరు నవ్వులతో నవ్వుతూ తమ భర్తలతో కలిసి ఆకాశంలో నిలుచుని చూస్తూ ఉన్నారు ఏం జరుగుతుందో అని. దర్శయంతో మహావిద్యాం విద్యాధర మహర్షయ సహితాస్తస్తురాకాశే వీక్షాంచ కృత్య పర్వతం. ఆ విద్యాధర స్త్రీలు పురుషులు వారి వారి యొక్క యోగ విద్యలను ఉపయోగించి ఆకాశంలో అందరూ కలిసి ఒక చోటకి చేరి ఈ పర్వతం మీద ఏం జరుగుతుందా అని ఉత్సుకతతో తిలకించసాగారు. అంటూ చూస్తూ ఉన్నారు ఏం జరుగుతుందా అని. శుశ్రువచ్చ తదా శబ్దమృషీణాం భావితాత్మనాం చరణానాం చ సిద్ధానాం స్థితానాం విమల అంబరే. అంబరం అంటే ఆకాశం. నిశ్చలమైన ఆకాశంలో ఉండి ఆత్మనిష్టాపరులైన మునులు, సిద్ధులు, చారణులు వీళ్ళు ఏమి చెబుతున్నారో అని అత్యంత జాగ్రత్తగా వినసాగారు. ఎవరయ్యా అంటే విద్యాధరులు. ఈ హనుమంతుని యొక్క బలానికి వణికిపోయినటువంటి మహేంద్రగిరి పర్వతంలో ఉన్నటువంటి విద్యాధరులు ఒక్కసారిగా ఆకాశంలోకి వెళ్ళిపోయి ఈ పర్వతం పైన ఏం జరుగుతుందో అని విస్మయంగా చూడసాగారు. మరిన్ని శ్లోకాలు వేరే వీడియోలో తెలుసుకుందాము. ఇప్పుడు ఈ 7 శ్లోకాలను పారాయణం చేసుకుందాము. నెమ్మదిగా అందరూ కూడా చక్కగా చదువుకోగలరు. భిద్యతేయం గిరిభూతై ఇతి మత్వా తపస్వినః త్రస్థా విద్యాధరాస్ తస్మాదుత్పేతుః స్త్రీగణైః సహ పానభూమిగతం హిత్వా హైమ మాసవభాజనం పాత్రాణి చ మహర్హాణి కరకాంచ హిరణ్మయాన్ లేహ్యానుచావచాన్ భక్ష్యాన్ మాంసాని వివిధాని చ.
ఆర్షభాని చ చర్మాణి ఖడ్గాంచ కనకత్సరూన్ కృతకంఠఘునాక్షీబ రక్తమాల్యానులేపనా రక్తాక్షాః పుష్కరాక్షాచ్చ గగనం ప్రతిపేదితే. హరనూపురకేయూర పరిహార్య ధరాస్త్రియః విస్మితా సస్మితాస్తాస్తు రాకాశే రమణైః సహ. దర్శయంతో మహావిద్యాం విద్యాధరా మహర్షయః సహితాస్తస్తు ఆకాశే వీక్షాంచక్రుచ్చ పర్వతం. శుశ్రువచ్చ తదా శబ్దమృషీణాం భావితాత్మానాం చారణానాం చ సిద్ధానాం స్థితానాం విమలే అంబరే.
ఈ వీడియోపై మీ అభిప్రాయాలను తప్పకుండా తెలియజేయగలరు. ఈ వీడియోల మీద మీ సలహాలు, సూచనలు కూడా ఇవ్వగలరు. మా ప్రేక్షకులందరికీ హనుమత్ కటాక్ష ప్రాప్తిరస్తు. ఓం హం హనుమతే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః.